దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకున లేచిన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనం అందరికీ అనుగ్రహించిన విధానాన్ని బట్టి ఆయన పరిశుద్ధ గణనామానికి మహిమ ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా డెబ్బై ఎనిమిదవ సంకీర్తన మొదటి చరణాన్ని చదువుతూ ఉన్నాను. నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో వేకువని నీ పాద సముఖంలో మేము ఉండడానికి నీ కృప ద్వారా నడిపించారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మంది నీ బిడ్డలు పాలుభాగస్తులు అవుతున్నారు, వీక్షిస్తున్నారు, బలపడుతున్నారని విశ్వసిస్తూ నీ నామాన్ని కనపరుస్తున్నాను. మరింతగా బలపరచండి, నీ దీవెనతో నింపండి. క్రీస్తు నామం పేరిట అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదివినటువంటి ఈ కీర్తన కూడా మరి ఆసాపు రాసినట్లుగా మనం చూస్తున్నాం. ఆసాపు ఈ కీర్తనలో ఒక ప్రవక్తగా మాట్లాడుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం. దేవుని కృప, ఆయన చేసినటువంటి ఘనకార్యాలు, ఇశ్రాయేలు ప్రజల యొక్క తిరుగుబాటు, వారి పాపాలకు ఇక్కడ ఆ తేడా అనేది చెప్పబడింది. ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, ఆయన కృప చూపించాడు. అయితే వారు చేసిన తిరుగుబాటు, వారు చేసిన పాపాలు, అన్నిటి మధ్య వ్యత్యాసం అనేది చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పబడింది. ప్రజలను ప్రజలకు వారి చరిత్రనే ఆధారం చేసుకొని హెచ్చరికలు ఇవ్వడం అనేది ఈ రచయిత యొక్క ఉద్దేశమై ఉంటా ఉంది. నూట ఐదవ సంకీర్తన, నూట ఆరవ సంకీర్తన కూడా ఇంచుమించుగా ఇలాంటివే. దేవుడు ఎఫ్రాయిం గోత్రాన్ని అణచివేయడానికి, లేకపోతే దాని మీద మరి తన తీర్పు పంపించడానికి, యూదా గోత్రాన్ని ఉన్నత ఉన్నత స్థితికి తేవడానికి కూడా గల కారణం కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఒక గోత్రాన్ని అణచివేయడానికి మరొక గోత్రాన్ని దేవుడు లేవదీసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కీర్తన చరిత్ర సంభవాల యొక్క అంతరార్థం కూడా మనకు నేర్పిస్తుంది. ఉదయకాల సమయంలో గమనించాలి. నేటి కాలానికి మనకెంతో అవసరమైనటువంటి పాఠాలు కొన్నింటిని దీనివల్ల మనం నేర్చుకోగలం. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
ఎందుకంటే తమ కోరికలన్నిటినీ లేక కోరిన వాటన్నిటిని కూడా దేవుడు తీర్చడం లేదని, అడిగినది ఇవ్వడం లేదని తరచుగా మనుషులు ఆయనను నిందిస్తూ ఉంటారు, ఆయన మీద సణుగుతూ ఉంటారు, ఆయన మీద నెపములు వేస్తూ ఉంటారు. అయితే పిల్లలు లేక తాము ఊహించినట్లుగా దేవుడు ప్రవర్తించడం లేదనో, లేక పాపాన్ని తిరుగుబాటును ఏమండి ఆయన శిక్షిస్తాడనో కారణం చేత ఆయనను తప్పులెన్నుతూ ఉంటూ ఉంటారు. అంటే తాము చేసినటువంటి తిరుగుబాటు అయితేనేమి, తమ పాపం అయితేనేమి, తాము సరిగా లేని జీవిత విధానం అయితేనేమి, దాన్ని దృష్టిలో పెట్టుకుని దేవునికి భయపడడం మానేసి, దేవునికి విధేయులు కావడం మానేసి, తిరిగి దేవుడు ఆ చేసినటువంటి తిరుగుబాటుకి ఏమన్నా శిక్షిస్తాడేమని చెప్పి దేవుని మీద తప్పులెంచుతూ ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఈ కీర్తన పిల్లలు గమనిస్తే దేవుని యొక్క నిజ స్వభావము, ఆయన గుణలక్షణాలు, గుణగణాలు ఏమండి మరియు మానవ భ్రష్ట స్థితి కొట్టి వచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది. దేవుని నిజ స్వభావం కనబడుతుంది, దేవుని గుణగణాలు కనబడుతూ ఉన్నాయి, మనిషి యొక్క భ్రష్టత్వమైనటువంటి స్థితి కూడా ఇక్కడ కనబడుతూ ఉంది. చూడండి, ఇవన్నీ కూడా కూలంకుషంగా ఇక్కడ బయట బయలుపర బయలుపరచబడినాయి, బయట పెట్టబడ్డాయి. ఇక్కడ గమనించండి, దేవుడు ఎలాంటి వాడో, ఆయన ఏం చేస్తాడో, ఏమండి మనం ఎలాంటి వారమో, మనం ఏం చేస్తున్నామో వర్ణించి ఇక్కడ మనం చాలా కొంత మటుకు నేర్చుకునే అవకాశం ఉంది కీర్తన ద్వారా. ఎందుకంటే పిల్లరా, మానవుని యొక్క స్వభావం ఎప్పుడు కూడా చెడ్డదని దీని వాక్యం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉంది. అయితే ఇక్కడ వర్ణించబడినటువంటి ఇశ్రాయేలు ప్రజల కంటే, ఆనాటి మన పితరుల కంటే కూడా మనము లేసమన్నా కూడా మంచి వారం అనుకోవడానికి ఎలాంటి ఆధారము లేదండి, లేదు లేదు. నమ్మిన స్తోత్రం చెప్పండి గట్టిగా. అదేంటండి అని అనొచ్చు, కానీ ఖచ్చితంగా వాక్యం చెప్తుంది వారి కంటే మనము మంచివారు మనం చెప్పుకోవడానికి ఎలాంటి ఆస్కారము లేదు. దేవుడిచ్చేటువంటి వెలుగు, ఆయన సత్యము వారికి ఉన్నంతగా మనకు ఉంటే, నూతన నిబంధన కాలంలో ఏమండి అవి మన చేతుల్లో ఉంటే, వారికి ఉన్నటువంటి వెలుగు, ఆ సత్యము కంటే కూడా మనకు ఈరోజు ఎక్కువగా ఉంది. అయినా కూడా అయినా కూడా మనం ఏం చేస్తున్నామంటే తిరుగుబాటు చేసే క్రమంలో నూతన నిబంధన గ్రంథంలో మన చేతుల్లో ఉంటే, నూతన నిబంధన కాలమంతా మన యొక్క ఆ భవిష్యత్తు కొరకు దేవుని యొక్క వాక్యం హెచ్చరిస్తుంది. అవన్నీ మనకు సమృద్ధిగా ఉన్నాయి, వెలుగు, సత్యం వారికంటే ఎక్కువగా ఉన్నాయి. అయినా కూడా మనం ఏం చేస్తామంట, తిరుగుబాటు చేసి పాపకార్యాల్లో మనం పాలు పంచుకుంటుంటే మనకి ఏ సాకు లేదండి. అపరం వల్ల కలిగేటువంటి ఫలితాలు, మనం చేసేదానికి కలిగేటువంటి దుర్ దుష్ఫలితాలు, దానికి పడేటువంటి శిక్షల గురించి ఇక్కడ సవివరంగా వ్రాయబడింది. ఈ కీర్తనలో అపనమ్మకం వల్ల కనబడ్డ ఫలితాలు ఇక్కడ ఉన్నాయి.
అపనమ్మకం వల్ల కలిగే ఫలితాలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మనుషులు దేవుని మాటకు వెనుకంజ వేయడం, అవిధేయులు కావడం, ఇంకా చూస్తే దేవుని అపార కరుణను మర్చిపోవడం, ఇంకా వ్యర్థమైనటువంటి జీవితాన్ని గడపడం, ఇంకా అబద్ధాలు పలకడం, దేవునిని తమ హద్దుల్లో పెట్టుకోవాలనుకోవడం, స్వామి భక్తి లేకుండా నమ్మ నమ్మని వారు కావడం. ఏమండి, అలాంటి అపనమ్మకము మనుషులపైకి దేవుని కోపాన్ని, ఒక గొప్ప నష్టాన్ని కూడా తెచ్చిపెడుతున్న విషయాన్ని ఇక్కడ నేను జ్ఞాపకం చేస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ ఉదయకాల సమయంలో గమనించాలి, ఆసాపు ప్రవక్త మాట్లాడిన మాట, నా జనులారా నా మాట వినండి, నా బోధకు చెవి యొగ్గండి, నేను చెప్పే నా నోటి మాటలకు వినండి, వాటి ప్రకారం విని వాటిని బట్టి జీవితాలు మార్చుకొని, నడక మార్చుకొని, ప్రవర్తన మార్చుకొని దేవుని వైపు తిరగండి అని చెప్పి, అంటే వారి యొక్క జీవిత విధానాన్ని వారికి ఆధారంగా చేసి చూపిస్తూ హెచ్చరిస్తూ పలుకుతున్న మాటలు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను కూడా ఈ వాక్యం చేత హెచ్చరిస్తున్నాడు. ఒకవేళ మనం కూడా ఆనాటి ఇశ్రాయేలు ప్రజల వలె తిరుగుబాటు స్వభావం కలిగి, పాప స్వభావం కలిగి ఉంటే కనుక దేవుని కోపం అనేది తప్పకుండా మన మీద కూడా రావడానికి ఎలాంటి ఆటంకము ఉండదు. కనుక అలాంటి స్థితి విడిచిపెట్టేసి దేవుని అపారమైన కృపాకరుణలు పొందుకోవడానికి ముందు కొనసాగిపోదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి నీ పాద సముఖంలో మేము కనపడడానికి, నిలబడడానికి మీరు ఇచ్చిన అవకాశం బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు బాల్యబాబుని స్తుతిస్తుండగా మరింతగా నీ ఘనత కొరకు మేము ప్రయాసపడడానికి కృప చూపించండి. ఈ కార్యక్రమం ద్వారా మరింత ఆత్మీయ మేలు పొందుకుని కృప చూపించి ఈ కార్యక్రమం ద్వారా మీరు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. సమస్త ఘనత మీకు చెల్లిస్తూ యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడేండి నడిపించును గాక. ఆమేన్.